Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? నాతో బాగున్నారా? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వచ్చేద్దామండి. చాలా రోజులైంది నార్మల్ వ్లాగ్స్ అనేది నేను షేర్ చేసి. ఈయన పూజ అయితే జరుగుతూ ఉంది చక్కగా. నేను ఇంకా టిఫిన్ అయితే వేసేయాలి. ఈరోజు ఇడ్లీ పల్లీల చట్నీ అయితే చేసేసుకుందాం. మీరు చెప్తే నమ్మరు, ఇప్పటికి పదిహేను రోజుల నుంచి ఇడ్లీ అనమాట మా ఇంట్లో. ఎందుకంటే ఫస్ట్ మా షణ్ముక్కి ఫీవరు, వాడికి తగ్గింది అంటే ఈయనకి ఫీవరు, ఈయనకి తగ్గిందంటే మా మనస్వినికి ఫీవరు. అలాగ అందరికీ ఫీవర్లు అవ్వటంతో పొద్దున సాయంత్రం కూడా ఇడ్లీయే, ఇంకా తేలిగ్గా అరుగుతుందని చెప్పేసి. దానికి తోడు టైఫాయిడ్ లైట్గా ఉందని చెప్పారు. ఇంకా అందుకని టైఫాయిడ్ అంటే ఇంకా చెప్పేదే ఉంది, చాలా పచ్చమైతే వాడాలి కదా. అందుకని పల్లీల చట్నీ కూడా వేసుకోవట్లేదు. జ్వరం జ్వరం ఉన్న వాళ్ళు మాత్రం పల్లీ చట్నీ వేసుకోరు, మిగతా వాళ్ళు మాత్రం ఇంకా పల్లీ చట్నీ వేసుకుంటాం కదా అని చెప్పేసి. మా పిల్లగాడు స్కూల్కి వెళ్ళాలి కదండి, కాబట్టి ఏడింటికే వంట అయితే అయిపోయింది. దోసకాయ పప్పు వండేసి చారు పెట్టేశాను. అన్నం రైస్ కుక్కర్ పాడైంది కదా, అందుకని విడిగా అయితే పెట్టానండి నేను. అత్తీసరు మన ఇంట్లో ఎవరికన్నా ఒంట్లో బాగాలేదు అంటే పక్కన వాళ్ళకి ఏందోలా ఉంటుందండి. నిజంగా వాళ్ళకు కూడా జ్వరం వచ్చినట్టే ఉంటుందన్నమాట. ఎందుకనో మానసికంగా చూసినట్లయితే. ఇదిగోండి మా అమ్మాయికి టిఫిన్ పెట్టేసి గబగబా ఇడ్లీ ట్యాబ్లెట్ వేసేయాలి, పదకొండింటికల్లా అన్నం పెట్టేయాలి. అందుకని చెప్పేసి కొద్దిగా నేను హాఫ్ డే అయితే పెట్టుకున్నాను. మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి కాలేజీకి అయితే వెళ్తానండి. హాఫ్ డే సెలవు పెట్టుకొని కొద్దిగా మా అమ్మాయి దగ్గర ఉండాలి కదా అని చెప్పేసి ఉన్నా అనమాట. ఎంత మందులు వేస్తున్నా సరే మనం భగవంతుడిని కొద్దిగా నమ్ముకుంటూ ఉంటాం కదండి. అందుకని చెప్పేసి నేను మొన్న దుర్గా సూక్తం చదివానని చెప్పాను కదా నేను. ఆ దుర్గా సూక్తాన్ని ఒక ఐదు సార్లు మా అమ్మాయిని ఒళ్ళో పడుకోబెట్టుకొని ఆ దుర్గా సూక్తాన్ని అయితే చదివాను. ఏమో జ్వరం ఉంది కదా, ఎందుకో భయం వలన వచ్చిందో తెలియదు, దేని వలన వచ్చిందో తెలియదు, ఇంకా అందుకని చెప్పి వెళ్ళే వెళ్ళే స్కూల్కి వెళ్ళే పిల్లకి జ్వరం తగిలింది కదండి. అందుకని ఈ దుర్గా సూక్తం నేర్చుకోకముందు హనుమాన్ చాలీసా చదువుతూ ఉండేదాన్ని. ఇలా పదకొండు సార్లు అలా చదివేసేసి గంధ సింధూరం బొట్టు పెడుతుండేదాన్ని. ఇదిగోండి పడుకొని ఉందన్నమాట పాపం. సరే ఇంకా ఒళ్ళో పడుకోబెట్టుకొని లలితకు లలిత చదివినా అంతేనంటండి. అలాగా ఒళ్ళో పడుకోబెట్టుకొని తల మీద చేయి పెట్టి మనం లలిత సహస్రనామం చదువుతున్నాం అనుకోండి శ్రద్ధగా, జ్వరం అయితే దిగిపోతుందనమాట సగం వరకు. అది నమ్మకం మీద ఆధారపడి ఉంది, ఎవరి నమ్మకం వాళ్ళది. నా నమ్మకం ఇదనమాట. నేను లలిత సహస్రం కూడా చదువుతూ ఉంటాను. ఇప్పుడు కొత్తగా దుర్గా సూక్తం అయితే నేర్చుకున్నా కదా అని చెప్పి అది స్టార్ట్ చేసి చదువుతున్నానండి. ఏదైనా ఒకటే శక్తి అనమాట, పరమాత్మ శక్తి.
దుర్గః జాతవేద సింధుం దురితాత్రిపర్షి అగ్నే అత్రివన్మనసా గృణాన్నోऽస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితుగుం సహమానముగ్రమగ్రిహుం హువేమ పరమాసదస్సాత్ సనః పరిషదతి దుర్గాణి విస్వక్షామధ్యేవో అతిదురితాత్యగ్నిः ప్రత్నోషికమీజ్యోద్వరేషు జనాచ్చ హోతానవ్యచ్చ సస్సీ స్వాంచాగ్నిర్తనువం విప్రయస్మాస్మభ్యం చ సౌభగమయా జస్వాం గోభిర్జుష్టమయజో నిషిక్తం తవేంద్ర విష్ణురణి సంచరేమాం నాకస్య పృష్ణమపి సంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. జాతవేదసే సునమామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పర్షదతి దుర్గాణి విశ్వానవేవ సింధుం దురితాత్యగ్నిः తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాణి విశ్వా పూచ్య పృథ్వీ బహుళాన ఉర్వీ భవతోకాయ తనయాయ సయ్యోః విశ్వానినో దుర్గః జాతవేద సింధుం ననావ దురితాత్రిపర్షీం అగ్నే అత్రివన్మనసా గృణాన్నోऽస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితుగుం సహమానముగ్రమగ్రిహుం హువేమ పరమాసదస్సాత్ సనః పరిషదతి దుర్గాణి విశ్వాపు క్షామద్ధేవో అతిదురితాత్యగ్నిः ప్రత్నోషికమీజ్యోద్వరేషు సనాచ్చ హోతానవ్యచ్చ సస్సీ పృతనాజితుగుం సహమానముగ్రమగ్రిహుం హువేమ పరమాసదస్సాత్ సనః పరిషదతి దుర్గాణి విస్వక్షామద్ధేవో అతిదురితాత్యగ్నిः ప్రత్నోషికమీజ్యోద్వరేషు సనాచ్చ హోతానవ్యచ్చ సస్సీ స్వాం చాగ్నిర్తనువం విప్రయస్మాస్మభ్యం చ సౌభగమయా జస్వాం గోభిర్జుష్టమయజో నిషిక్తం తవేంద్ర విష్ణురణి సంచరే మానాకస్య కృష్ణమవి సంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం స్వాం చాగ్నిర్తనువం పిప్రయస్మాస్మభ్యం చ సౌభగమయా జస్వాం గోభిర్జుష్టమయజో నిషిక్తం తవేంద్ర విష్ణురణి సంచరేమా నాకస్య వృష్ణమపి సంవసానో వైష్ణవీం లోక ఇహమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఇలాగా ఐదు సార్లు పూర్తయిపోయిన తర్వాత ఇంకా చేతిలో కుంకుమ పట్టుకున్నా కదండి, అది కొద్దిగా నుదుటిని పెట్టి వీపుకైతే రాసా అనమాట.
బొట్టు కుంకుమ ఉంచుకోవాలి, ఉంచుకున్న తర్వాత జలుబు చేయాలంటే అందుకని దేవుడికి
ఏమో చెడు జ్వరాలు అయితే దిగిపోతాయి అని చెప్పేసి ఎవరి నమ్మకం వాళ్ళది. ఈ విధంగా మా పిల్లగాడికి కూడా నేను అలాగే చదివానండి దుర్గా సూక్తాన్ని, వాడికి జ్వరం తగిలినప్పుడు అనమాట. ఏంటో మరి ఆ నమ్మకం ఇంకా అంతే. అప్పుడు వీడియో అయితే నేను తీయలేదు,
తపసో మన్యుఋషిః మన్యోర్దేవత.
అప్పుడు మరీ టెన్షన్లో ఉన్నాలేండి నేను అప్పుడు అనమాట. మొన్న నేను కృష్ణుడి మీద ఒక మంచి పాట అయితే నేర్చుకున్నానండి. అది ప్రాక్టీస్ చేసేటప్పుడు మా పిల్లగాడు చిన్న వీడియో అయితే తీశాడు, అది షేర్ చేయబోతున్నాను మీకు అంతే.
నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగా, యమునా తీరమందు రాసలీలలాడంగా, రాధమ్మను నేను కానురా ఆ కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్న మీ గడలతోను గోరు ముద్ద తినిపించా, నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత
ఆషాఢ మాసం కదండి, మా అమ్మాయి గోరింటాకు అయితే తెచ్చుకుందనమాట నూరమని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి.
ఇచ్చేయి పట్టుకొని ఎంతసేపు కింద ఆడేసేవాళ్ళు ఇద్దరు.
అది కొద్దిగా నూరి వాళ్ళ ఫ్రెండ్కి కొద్దిగా ఇచ్చింది.
మధ్యలో చుక్క పెట్లా
సరే తనకైతే పెడుతున్నాను నేను గోరింటాకు.
పాజులో పెడ పాజులో పెట్టండి.
ఎప్పుడు చందమామేనా అంటుందని చెప్పేసి ఈ తడవ చందమామ చుట్టూ నక్షత్రాలు కూడా పెట్టాను.
అంటే పక్కన.
తనకు పెట్టిన తర్వాత నేను కూడా పెట్టుకున్నానండి గోరింటాకు. ఆషాఢ మాసంలో రెండు సార్లు గోరింటాకు పెట్టుకోవడం అయ్యింది. సెకండ్ బెడ్రూమ్లో ఫ్యాను ఎప్పటి నుంచో సమ్మర్లో కావాలని చెప్పి పైన అటకమేంచి కిందకి తీసి వాడుకున్నాం కదండి. వాటన్నిటిని ఏ పార్టుకు ఆ పార్టు తీసేసి మా పిల్లగాడు పైన అయితే పెట్టేస్తున్నాడు.
మగపిల్లాడు పెద్ద అయిన తర్వాత కొద్దిగా మా ఆయనకి పని అయితే కొద్దిగా తగ్గిందండి. లేకపోతే ఈ ఫ్యాన్ ఇప్పించడానికి ఎవరినో మళ్ళీ కొద్దిగా తీ ఎలక్ట్రీషియన్ పిలిపించి ఫ్యాన్ ఇప్పదీయించి లోపల పెట్టించాల్సి వచ్చేది. వీడు కొద్దిగా పెద్ద అయిన దగ్గర నుంచి ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ వీడు చేసేస్తున్నాడు. కాబట్టి ఇంకా ఎలక్ట్రీషియన్తో మాకు పని అయితే ఎక్కువ ఉండట్లేదన్నమాట. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. Thank you thank you for watching. Keep smiling.